Welcome to S8 news. Ramachandrapuram నియోజకవర్గం కాజులూరు మండలం కాజులూరు గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు స్టూడెంట్ కిట్లు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం ఆయన విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ఉత్తమ భావి భారత పౌరులుగా తయారు కావాలని, వివిధ ఉన్నతమైన ఉద్యోగాల్లో స్థిరపడాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో MEO 1, MEO 2 high school head master, అధ్యాపక బృందం, మండల విద్యా కమిటీ చైర్పర్సన్, స్థానిక ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అంతకుముందు పాఠశాల ఆవరణలో మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణ అత్యంత ఆవశ్యమని సత్యం సూచించారు. ఈ కార్యక్రమంలో సత్యంతో పాటు పాఠశాల ప్రధానోపాధ్యాయులను, అధ్యాపక బృందం, స్థానిక ప్రజాప్రతినిధులు, వేదికను అలంకరించిన పెద్దలు సన్మానించారు. ప్రారంభంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సత్యంకి ఘన స్వాగతం పలికారు.
మరి మన ప్రియతమ నాయకులు మరి వాసంశెట్టి సుభాష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు మన పాఠశాలలో చక్కని కార్యక్రమం ప్రారంభించబోతున్నాము. స్టూడెంట్ కిట్ ఓపెన్ చేయడానికి మరి వాసంశెట్టి సుభాష్ గారి యొక్క వాళ్ళ నాన్నగారు మన పాఠశాలకు ఇచ్చేస్తున్నారు. మరి ముఖ్య అతిథి గారు వారికి స్వాగతం పలుకుతున్నాం సార్. మరి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. వారికి మరి కరచాల ధ్వనులతో, చప్పట్లతో మారుమోగిపోవాలి. వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్.
మరి సభాధ్యక్షులు మరి ఎంఈఓ ఇద్దరిని కూడా, మరి జాన్ గారిని, డేవిడ్ గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం సార్. మరి వాసంశెట్టి సచిన్ గారు మన ముందుకు వచ్చున్నారు. మరి వారికి మా పాఠశాల తరపున అలాగే మండల విద్యాశాఖ తరపున ఘన స్వాగతం పలుకుతున్నాం సార్. Welcome sir. అలాగే మరి మన గ్రామ పెద్దలు, మరి గతంలో ఎంపీపీగా చేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి మరి ఆర్ కృష్ణారావు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. అలాగే మరి మన మండల పరిషత్ అధ్యక్షులు మరి వారు కూడా వచ్చి ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే జడ్పీటీసీ సభ్యులు కూడా వచ్చి ఉంటే మరి వారిని కూడా వేదిక మీద పిలుస్తున్నాం సార్. అలాగే సర్పంచ్ గారు కూడా వచ్చి ఉంటే వారిని కూడా వేదిక మీద పిలుస్తున్నాము. అలాగే ఎంపీటీసీ సభ్యులు ఎవరైనా వచ్చి ఉంటే మరి వారిని కూడా వేదిక మీద పిలుస్తున్నాం సార్. ఆహ్వానిస్తున్నాం. కూర్చోండి. అలాగే హై స్కూల్ నుంచి వచ్చినటువంటి వివిధ పాఠశాల నుంచి వచ్చిన గెస్టెడ్ ప్రధానోపాధ్యాయులు మరియు వారి తరపు వచ్చిన ఉపాధ్యాయులందరినీ కూడా వేదిక మీద మరి పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. Welcome sir.
Vande Mataram. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం. వందే మాతరం, వందే మాతరం.
మీ ప్లేస్లో కూర్చోండమ్మా. మరి ముందుగా సభాధ్యక్షుల వారు మాట్లాడతారు.
చేసినటువంటి మన ప్రాంతీయ నాయకులైనటువంటి వారందరికీ కూడా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సాదర స్వాగతం పలుకుతుందండి. అలా వెనకాల బెంచ్ల్లో కానీ ఇక్కడ మాకు పేర్లు తెలియవు కనుక మీ
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
కాజులూరు జిల్లా పరిషత్ హై స్కూల్కి రావటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే కృష్ణారావు గారు కూడా ఇందులోనే చదువుకున్నానన్నారంటే దీని చరిత్ర తెలిసి నేను ఈరోజు ఈ స్కూల్కి రావడానికి చాలా గర్వపడుతున్నాను. నాకు ఈ అవకాశం చేత వచ్చిందంటే ఇది మంత్రి గారు సుభాష్ గారు రావాల్సిన ఆహ్వానం. ఇది ఆయన ఈ అసెంబ్లీ సమావేశాల్లో బిజీగా ఉండటం వల్ల రాలేకపోవడం వల్ల ఆయన ఆదేశాల మేరకు వచ్చాను, కానీ నాకైతే పదవి లేదండి. నాకు ఈ ఆహ్వానం కృష్ణారావు గారితో లాంటి పెద్దలతోటి కూర్చోవడానికే నాకు పరిమితం. ముఖ్యంగా ఈరోజు ఈ స్కూల్ కిట్స్ ఇచ్చే సందర్భంగా ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసిన కృష్ణారావు గారికి, అలాగే ఎంఈఓ గారికి, హెడ్మాస్టర్ గారికి, కుమార్ గారికి, తెలుగుదేశం బీజేపీ కూటమి సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వివిధ స్కూల్ నుంచి వచ్చిన ఉపాధ్యాయులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రద్ధగా కూర్చున్న విద్యార్థి విద్యార్థినులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రోజున మన హెడ్ మాస్టర్ గారు చెప్పారు, మన నియోజకవర్గంలో 3 మండలాలు, ఒక పట్టణం, 4 మండలాలుగా ఉంది ఇంచుమించు. ఈ మండలాలు నాలుగాటిల్లోనూ కూడా పోటీ పడుతూ ప్రథమ స్థానంలో ప్రైవేట్ స్కూల్కి ధీటుగా కూడా ఉపాధ్యాయులు శ్రద్ధ చేసి ఈ పాఠశాలకు పేరు తీసుకురావాలని కోరుతున్నాను. ఈ మండలాల్లో ఏ పాఠశాలకి అయితే ప్రథమ స్థానంలో ఉంటుందో ఆ పాఠశాలకు విద్యార్థులతో పాటు నా సొంతంగా ఉపాధ్యాయులకు కూడా రివార్డులు ప్రకటించి వారికి కూడా కొంత మొత్తంలో అవార్డు నేను ఇవ్వదలుచుకున్నాను. అంటే 4 మండలాల్లో టౌన్తో కలిపి ఎవరైతే పోటీ పడుతూ ముందుకెళ్తారో, ఇది ఎంఈఓ గారి సమక్షంలోనే చెప్తున్నాను. ఈరోజు మనం జీతాలు తీసుకోవడం కోసమే కాదు, మన యొక్క విద్యార్థుల కోసం పాటుపడాలని ఒక దృక్పథంతో, ఒక క్రమశిక్షణతోటి మీరు ఎదరికెళ్తే మన స్కూల్కి పేరు వస్తుంది, మనకి పేరు వస్తుంది, మంత్రి గారికి కూడా పేరు వస్తుంది. ఈ ప్రైవేట్ యాజమాన్యానికి ధీటుగా ఈ రోజునే ప్రభుత్వం కలగజేస్తున్న ఈ యొక్క అవకాశాలను సద్వినియోగం చేసుకుని మీరు పిల్లల యొక్క అభివృద్ధి కోసం పాటుపడాలని నా సూచనగా చేస్తున్నాను. అది కూడా మీ మనసులోంచి రావాలి. మన పిల్లల్ని మనం పైకి తీసుకెళ్ళాలి, మనం మన బాధ్యత తీసుకుని మన స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని మీ ఉపాధ్యాయులు అందరూ కృషి చేస్తే తప్పకుండా విజయం సాధిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ యొక్క విద్యార్థిని విద్యార్థినులందరికీ కూడా నేను సూచన చేస్తున్నాను. మంచిగా చదువుకుంటేనే మన భవిష్యత్తు, విజ్ఞానమైన ఒక ఉద్యోగమైనా ఏది రావాలన్నా కూడా. ఇప్పుడు సుభాష్ గారు మినిస్టర్ గారు అయ్యారు, ఎందుకని మీరు చెప్పండి? దేనివల్ల మీరు చెప్పాలి? చదువుకోవటం వల్ల. చదువుకోవటం వల్లే విజ్ఞానం పెరుగుతుంది. చదువుకోవటం వల్ల కలెక్టర్ అవ్వాలంటే చదువుకోవాలి, ఒక డాక్టర్ అవ్వాలంటే చదువుకోవాలి. మన హెడ్ మాస్టర్ గారు ఉన్నారు, హెడ్ మాస్టర్ గారు ఎందుకు అయ్యారు? చదువుకోవటం వల్ల అయ్యారు. మీరందరూ ఉపాధ్యాయులు చెప్పింది శ్రద్ధగా చదువుకుని, స్కూల్లోనే కాకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా శ్రద్ధగా చదువుకుని భావి భారత పౌరులుగా తయారయ్యి మీరు ఒక మీ తల్లిదండ్రులకు మీ కుటుంబానికి కూడా ఒక మంచి బాసటగా ఉంటారు. మీ కష్టపడ్డ మీ తల్లిదండ్రులందరికీ కూడా సంతోషించాలి, మేము సంతోషించాలి, ఉపాధ్యాయులు సంతోషించాలంటే మీరు అందరూ కూడా శ్రద్ధగా చదువుకుని, మీరు 10th వాళ్ళు ఉన్నారు, 9th వాళ్ళు ఉన్నారు, మీరందరూ కూడా చదువుకుంటే మీకు ఇంటర్లో ఫ్రీగా సీట్లు వస్తాయి. 10th వాళ్ళు శ్రద్ధగా చదువుకుంటే ఇంటర్లో ఫ్రీగా సీట్లు వస్తాయి. మీ తల్లిదండ్రులకి అంత ఆర్థిక భారం ఉండదు. మీకు అందరికీ కూడా చదువు, మీరు మంచి మార్కులు తెచ్చుకుంటే మీ అందరికీ కూడా మంత్రి గారు ఫ్రీగా చదువు చెప్పించడానికి కూడా కృషి చేస్తారని 500 మార్కులు పైబడి తెచ్చుకునే వాళ్ళందరికీ కూడా ఈ సభాముఖంగా నేను మాటిస్తున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా శ్రద్ధగా చదువుకుని మన స్కూల్కి, ఈ జిల్లా పరిషత్ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ, ఇది కాలాతీతం అవుతుంది. మరి ఇప్పటికే చాలా 4 దాటిపోయింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని త్వరలో ముగించమని అధ్యాపకులకి హెడ్ మాస్టర్ గారికి సూచిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చదవని వాడ జ్ఞానంబు చదివిన సదసద్వివేక చదువులద్ద చదువుము తండ్రి. చదువు యొక్క జ్ఞానాన్ని, చదువుకుంటే కలిగేటువంటి విజ్ఞానాన్ని ఇంత సంక్షిప్తంగా అందజేసినటువంటి సత్యం గారికి ప్రధానంగా మా స్కూల్లో అందరు విద్యార్థులు మీరు చెప్పినటువంటివన్నీ పాటిస్తారని, భవిష్యత్తులో ఆ స్థాయికి చేరుకుంటారని మనస్ఫూర్తిగా చక్కటి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ప్రత్యేక ధన్యవాదాలు సార్.
మరి చాలా సంతోషం. మరి సత్యం గారు అంటే ఇంచుమించుగా మాకు మంత్రివర్యులతో సమానం. మరి మంచి టార్గెట్ పెట్టడం జరిగింది. మరి